యాక్చువల్లీ వాయిస్ ఓవర్ ఇది బ్లూపర్ కింద పెట్టు.
హాయ్ అండి, welcome to సుచి వాళ్ళ ఇంట్లో వ్లాగ్స్. సో నాకైతే స్టిక్కర్లు చిన్నవన్నవి యుఎస్ నుంచి వచ్చాక పెద్ద బ్యాగ్లో పెట్టేశాను, తెచ్చుకోవటం అయితే మర్చిపోయాను అనమాట సుచి వాళ్ళ ఇంటికి. సో అందుకనే సుచిని అడిగితే ఈ పెద్ద స్టిక్కర్ ఇచ్చింది. ఇది కూడా నా ఫేస్ బాగానే ఉంది. అండ్ తర్వాత ఇడ్లీ అండ్ ఇది చెప్పాను కదా క్యాప్సికమ్ టమోటో చట్నీ అనేసి, అసలు ఎంత టేస్టీగా ఉందంటే నిజం చెప్తున్నానండి, నాకైతే చాలా బాగా నచ్చింది. సుచిని నేను అడిగాను ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్పరా, నేను కూడా ఇంటికి వెళ్ళాక చేసుకుంటాను అని. అంత రుచిగా ఉందండి, ఇప్పటి వరకు నాకు అసలు ఇలా చట్నీ చేస్తారని కూడా తెలియదు అనమాట. సో సూపర్ టేస్టీగా ఉంది. తర్వాత వచ్చేసి ఇక సుచి అయితే ఫుడ్ ప్రిపేర్ స్టార్ట్ చేసింది పిల్లలకి. అండ్ తర్వాత వచ్చేసి వాళ్ళ హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్తారు కదా, సో అందుకోసం అనేసి ఇక ఈరోజు కర్రీ వచ్చేసి తోటకూర అండ్ పెసరపప్పు, తర్వాత వచ్చి చామదుంపల పులుసు, చామదుంపల ఫ్రై అంట. సో ఈ ప్రాసెస్ అంతా తను ఎలా చేస్తుంది ఏంటి కంప్లీట్గా చూపిస్తాను. వాళ్ళ వంటలకి మన వంటలకి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. సో అందుకనే నేనైతే క్లియర్గా చూపించాలి మీకు అనుకుంటున్నాను, తన మాటల్లోనే కంప్లీట్గా చెప్పించాలని అయితే అనుకుంటున్నాను అనమాట. బ్యాక్ సైడ్ ఏమైనా వాయిస్లో వస్తే సో మేము మాట్లాడుకునేటప్పుడు డైరెక్ట్గా ఇగ్నోర్ చేసేయండి. సో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు ఇంట్లో కొంచెం పిల్లలు ఆ హడావిడి ఉంటూనే ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చేసి ప్రాసెస్ అంతా స్టార్ట్ చేస్తుంది అనమాట సుచి వచ్చి.
ముందుగా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం చాలు.
ఓకే.
కూడా తెలుసా, ఇలా తోటకూరని మనము పెసరపప్పును విడిగా ఉడకపెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. వాటర్ పోసి ఉడికిచ్చేసుకోవాలి.
వాటర్లో ఉడకపెట్టేస్తాం. నేను కొంచెం సాల్ట్ వేసా, కానీ తోటకూరలో మనకి సాల్ట్ ఆల్రెడీ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
సో మనకు కావాల్సిన బేసిక్ పోపులు ఉంటాయి కదా, అవి వేసుకుందాం. ఫస్ట్ ఎప్పుడు కూడా నా స్పూన్ కావాలి, ఆవాలు కనిపిస్తుంది మనకి వీడియోలో క్లియర్గానే,
ఆ! కొంచెం అర్థమవుతది. నో ప్రాబ్లమ్. నేను తర్వాత చూపిస్తాను దగ్గరగా.
దగ్గరగా పెట్టుకో.
హ్మ్.
మినప్పప్పు నీకు ఎక్కువ వేసుకోవాలనిపిస్తే ఎక్కువ వేసుకోవచ్చు.
సాయి మినపప్పా?
మేము బద్దలు, మేము జీలకర్ర వేయము, చాలామంది వేస్తారు.
హ్మ్. ఓకే.
కానీ వేసుకుంటే ఒక ఫ్లేవర్ ఉంటుంది, అది మాకు నచ్చదు. మా ఇంట్లో వేయరు అది, మా బ్రాహ్మిన్స్ జీలకర్ర ఎక్కువ ఆహా అన్నిట్లో వేయరు.
వాడరు.
రెసిపీస్ కొన్ని ఉంటాయి వాటిలోనే వస్తుంది. ఎండుమిరపకాయలు వేలిగాక వేద్దాము.
హ్మ్.
బట్ ఈ లోపల నేను పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిలు ఉన్నాయి, సో వెల్లుల్లిపాయలు వేస్తాను.
ఒక ఫుల్ వెల్లుల్లి గడ్డ పెద్దది.
తీసుకున్న ఒలిచ వేసా. ఇవి వేగాక ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలు మనం వేసుకుందాం.
హ్మ్. హ్మ్.
మూత పెట్టుకుందాం. ఈ పోపులు పెట్టి దాని ప్లేస్లో పెట్టాం. ఈ పోపు యాక్చువల్లీ వాయిస్ ఓవర్ ఇలా వేగుతోంది కదా, ఈ టైంలో ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసేసుకుందాం.
హ్మ్. ఓకే.
దూరంగా పెట్టుకో, నీకు మళ్ళీ ఇబ్బంది అవుద్దని.
హ్మ్.
నేను కరివేపాకు ఎప్పుడు ఏదైనా ఆకుకూర ఇలాగా ప్రొటెక్ట్ చేసుకుంటా.
హ్మ్.
ఈవెన్ అడుగును కూడా పేపర్ వేసుకుంటా.
ఓకే.
దాని మీద వేస్తే వన్ మంత్ అయినా పాడవదు. ఇది అందరూ యూట్యూబ్లో చెప్పేదే, బట్ నేను ఇంకొక ప్రాసెస్ కూడా చెప్తా మీకు.
హ్మ్. హ్మ్.
కరివేపాకు ఎవరైనా ఎక్కువ ఇస్తే ఆరపెట్టేయండి ఒలిచేసి, అది విడిగా పెట్టుకున్నా పాడవదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒలి ఇలా వదిలేసింది ఎండలో పెట్టేసి రెండు రోజులు ఎండిపోతే యుఎస్ పట్టుకెళ్తూ ఉంటారు కదా, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఒక టప్పర్వేరో ఇలాంటి డబ్బాలో విడిగా పెట్టేసి బయట పెట్టుకుంటే క్రిస్పీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
జస్ట్ మీరు వేసేసుకోవచ్చు అది.
ఓకే.
సో కరివేపాకు వేసాము. ఇప్పుడు మెయిన్ నా ప్రతి వంటలో నాకు ఉప్పు లేకపోయినా తినేస్తానేమో అని పసుపు లేకపోతే నాకు అది వంటలా అనిపించదు. అండ్ పసుపు మనకి శుభ సూచకం ఫస్ట్ రీజన్ అయితే, సెకండ్ రీజన్ ఆరోగ్యం.
హ్మ్.
అండ్ చాలామంది ఉప్పు తర్వాత వేస్తారు. వెల్లుల్లిపాయలు ఉన్నాయి పోపులో వేసినప్పుడు నాకు అది కొంచెం బాగా కలుస్తుందని నా ఫీలింగ్, నాకు నచ్చుతుంది కూడా.
హ్మ్.
ఇంకెక్కువ వేయకూడదు ఇది తోటకూర కూర.
హ్మ్.
అయిపోయింది. మనకు కావాల్సిన తొక్కలు ఒలుచుకోవడం, ఇది ఉడికించుకోవడం అంతే.
హ్మ్.
మ్యాక్సిమం కూర ఈజీగా టూ మినిట్స్లో మగ్గిపోయింది.
దీంట్లో ఇంకా కారం అలాంటివి ఏం అవసరం లేదా?
దీనిలో పైనుంచి వేసుకుంటే నువ్వు ఎర్రకారం వేసుకోవచ్చు, నేను వేయను.
ఓకే.
ఈ కూర మీరు ఎవరైనా డైట్ చేస్తున్నా అలా ఉన్నారనుకో, ఈ మూంగ్ దాల్
హ్మ్. హ్మ్. కాదు.
నువ్వు పైకి వెళ్తున్నావా? సో ఈ కర్రీ చాలా హెల్దీ.
హ్మ్.
ఎందుకు అంటే ఇందులో మీకు పెసరపప్పు చూడు, పెసర పప్పులన్నింటిలో వన్ ఆఫ్ the best పప్పు పెసరపప్పు మనకి చాలా మంచిది. మీరు ఎవరైనా జిమ్ములకి వెళ్ళినా వాటికి వెళ్ళినా వాళ్ళు మూంగ్ దాల్ తినండి, స్ప్రౌట్స్ తినండి అని చెప్తారు కదా.
హ్మ్.
సో పెసరపప్పు, తోటకూర, తోటకూర మనకి ఐరన్ ఉంటుందంటారు కదా.
హ్మ్.
అండ్ చాలామందికి ఉత్తి తోటకూర తినాలంటే నచ్చదు, because తోటకూరలో ఒక నీచు వాసన లాంటిది ఉంటుంది, నీళ్ళు వాసన ఒకటి ఎక్కువసేపు ఉన్నది ఉంటుంది కదా.
హ్మ్.
చక్కగా ఇలా కాంబినేషన్ డైట్ మేము ఫుల్ అంటే జొన్న అన్నంతో తినచ్చు, ఉత్తి కూర బౌల్లో వేసుకొని కూడా తినచ్చు. ఇవాళ నువ్వు తిని టేస్ట్ చెప్తావు వాళ్ళకి.
ఓకే.
అండ్ తోటకూర ఎంత వండినా మనకు సరిపోదు, ఇలా ఏదైనా పప్పు వేసి వండితే చక్కగా వస్తుంది.
అవును. హ్మ్.
ఇది చక్కగా ఫ్యామిలీ ఆఫ్ ఆ తేమ ఎగిరిపోతూ ఉంటుంది, తెలుస్తుంది కింద లేయర్ లాగా కొంచెం చెక్కు కడుతున్నట్టు కదా, అప్పుడు ఆపేస్తాను.
హ్మ్. ఓకే.
We are making చామదుంపల పులుసు ఆర్ చామగడ్డ పులుసు, మీరు ఎలా పిలిస్తే అలా.
ఓకే. హ్మ్.
మామూలుగా కావాల్సిన పోపు సామాన్లు, ఎస్పెషల్లీ మనం పులుసులు ఏమైనా రోటి పచ్చళ్ళు చేసినప్పుడు నాలుగు మెంతులు వేస్తే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ వేస్తే చేదుగా ఉంటుంది.
ఓకే.
అండ్ ఆబ్వియస్లీ జీలకర్ర.
జీలకర్ర.
పోపు వేగే కార్యక్రమంలో వేసుకోవచ్చు, ముందే వేస్తే నల్లగా అవుతాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఓకే, అది వేసినా వేయకపోయినా ఆప్షనల్, ఈ మధ్య మేము పెద్దగా వేయట్లేదు.
హ్మ్.
ఓకే, అది వేగుతూ ఉంటుంది, కంగారు పడొద్దు. చామదుంపల్ని ఫ్రైకి అండ్ పులుసుకి నచ్చిన సైజులో కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కూడా చాపర్లో వేసా. సన్నగా చేయడం వల్ల ఏంటంటే మనకి కలుపుకున్నప్పుడు చిన్న చిన్నవి చక్కగా ఉంటాయి. పోపు వేగాక దీన్ని ఇందులో వేద్దాం. ఓకే,
హ్మ్.
నేను మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు తీసుకున్నా. మీరు ఎంతమంది తింటారో క్వాంటిటీ మీరు చూసుకోవచ్చు. అండ్ ఇది వేగుతూ ఉండంగా మనము టొమాటో కూడా చాప్ చేసేసుకుందాం. నేను ఎక్కువ కారం వేయట్లేదు because spice powders వేసుకున్నాం. ఎండుమిరపకాయ కూడా ఉంది కాబట్టి పచ్చిమిరపకాయ ఒకటే మధ్యలోకి వేసా. పిల్లలు అందరూ తినాలి, కారం తినలేని వాళ్ళు ఉంటారు కాబట్టి. ఇలా సన్నగా చాప్ చేసుకున్న టొమాటో కూడా వేసేసుకుందాం. ఆల్రెడీ చామదుంపలు ఉడికించి కట్ చేసాం, సో మనకి రెసిపీ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది.
హ్మ్.
చింతపండు కూడా నానపెట్టి పెట్టేసుకున్నాం కదా, అయిపోతుంది ఫాస్ట్గా.
హ్మ్.
నానపెట్టి పెట్టుకున్న చింతపండు ఎక్కువ పట్టదు because tomato కూడా వేసాం కదా, పులుపు ఎక్కువైపోతుంది. పసుపు అండ్ ఉప్పు వేస్తే మగ్గిపోతుంది ఫాస్ట్గా. ఉల్లిపాయ కూడా
ఓకే.
రుచికి తగినంత.
హ్మ్.
ఓకే,
హ్మ్.
ఉప్పు అన్నీ వేసాం కదా, విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ టొమాటోలో నుంచి వాటర్ అనేది వస్తాయి.
హ్మ్.
పైగా మనమేమో చక్కగా చిన్నగా చాప్ చేసేసుకున్నాం.
హ్మ్.
ఈ ముక్కలు మీరు ఎన్ని కావాలంటే అన్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. అన్నీ మంచిగా వెళ్తాయని నేను ఈ స్టేజ్లోనే వేసా.
హ్మ్.
దీనికంటూ అథెంటిక్ రెసిపీ ఏం లేదు. నేను సొంతంగా తిని టేస్ట్ నచ్చి నాకు నచ్చినట్టు దాన్ని మార్చుకుని చేసుకుంటున్నాను.
మోడిఫై.
మోడిఫై అనొద్దు, క్రియేట్ అనొద్దు, నార్మల్గా చా ఏదో క్రియేట్ చేసేసుకుంటూ ఉంటా అలా వంటలు.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఏదైనా పెట్టావనుకో, తింటా, నాకు టేస్ట్ నచ్చిందనుకో, దాన్ని ఎలా చేయాలో చూస్తా. ఇది ఇక్కడ అయ్యే లోపల మనకు ఆయిల్ హీట్ అయింది, ఇప్పుడు వేయించేసుకుందాం. మా పాప ఫేవరెట్ కర్రీ. సో ఇవాళ హాలిడే కదా, ఇంట్లో ఉన్నాం, కొంచెం the time taking cut చేసుకోవడం అన్నీ, అందుకని ఇలాంటివి ఎక్కువ సండేస్ కానీ ఇంట్లో పాప స్కూల్ లేనప్పుడు కానీ చేయడానికి ఇష్టపడతాం.
హ్మ్.
సో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకున్నాను కాబట్టి ఈ బ్యాచ్ వేగిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్కి వెళ్దాం. స్టవ్ ఆగిపోయి ఉంది, అందుకే మనకి కొంచెం ఉడికిందంట. ఉల్లిపాయ పచ్చిగా ఉందా? మనకి ఇక్కడ ఉల్లిపాయ ఉడికి పక్కకు ఆయిల్ రిలీజ్ అవుతుంది. కొంచెం పులుపుకి కావాల్సినంత వేసి దీంట్లో బెల్లం వేసుకుందాం మనం. బెల్లం ఆర్ పంచదార మీకు అవైలబుల్గా ఉన్న దాన్ని బట్టి. సో మా ఇంట్లో కొంచెం పుల్ల తీపి తింటారు కాబట్టి నేను తీపి కొంచెం వేసా, మీకు ఎంత కావాలో మీరు చూసి వేసుకోవచ్చు.
హ్మ్.
కన్సిస్టెన్సీ ఆఫ్ క్వాంటిటీ మీకు ఎంత కావాలో మీరు అలా చూసుకోవచ్చు. ఏం కాదు కలపకపోయినా.
హ్మ్.
కొంచెం పోద్దామా?
హ్మ్. మరగాలి కదా కొంచెం. ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ అయ్యి పట్టేసేయాలి.
ఓకే, ఇది ఇలా ఉన్నప్పుడు నేను ఇందాక కారం వేయలేదు, మీరు ఎవరైనా అబ్జర్వ్ చేస్తే దానికి చేసుకున్న ఈ కూర కారం వేస్తాను.
హ్మ్. హ్మ్.
దానివల్ల బియ్యం పిండి కూడా ఎక్కల చిక్కదనం వస్తుంది.
ఇది పుట్నాల పప్పు కారమా? హ్మ్.
పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు అన్నీ వేసి చేసి చేస్తాను.
ఆ!
నేను ఉంటావుగా టూ డేస్, కొన్ని కొన్ని పౌడర్స్ అవి నేను ఎలాగో చేసుకోవాలి చూపిస్తా.
హ్మ్.
అంటే డైరెక్ట్ వేసే అలవాటు ప్రకారం మీలో ఎవరికైనా అమ్మో ఉండకట్టేస్తుందేమో కలవదేమో అనుకుంటే మీరు కొంచెం వాటర్లో మిక్స్ చేసైనా వేసుకోవచ్చు, అవసరం ఉండదు. తెరలేటప్పుడు మనం ఇలా గరిటెతో సైడ్స్తో ఇలా ఇలా అనేస్తే చూడండి అది కలిసిపోతుంది. జస్ట్ పౌడరే కదా, ఏం కాదు. ఇంకంతే, సిమ్లో పెట్టుకుంటే పైకి మనకి ఒక పొరలాగా పులుసులకు వస్తుంది తెర్లి.
హ్మ్.
అలా వచ్చే టైంకి మనం కట్టేసుకోవచ్చు.
ఓకే.
చక్కగా చామదుంపలు పులుసు కూడా అయిపోయింది. వన్ షాట్లో కూర కూర అవుతుంది, పులుసుకి పులుసు వచ్చేస్తుంది.
ఓకే. ఇంకేమి వేసే పని లేదు దీంట్లో.
కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం.
సెకండ్ బ్యాచ్ ఇది. ఫస్ట్ బ్యాచ్ అయితే కంప్లీట్.
సుచి వాళ్ళ రిలేటివ్స్ ఎవరో కాల్ చేస్తే మాట్లాడుతుంది. సో ఆ వాయిస్లన్నీ మీకు ఇక్కడ వస్తాయి అనేసి నేను మ్యూట్ చేసి వాయిస్ అయితే ఇస్తున్నానండి. పక్కన మొబైల్ ఉంది, మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి సుచి కొత్తిమీర అయితే వేసుకుంటుంది. పులుసు అన్నది బాగా మరిగిన తర్వాత మనకి థిక్నెస్ అయితే వస్తుందన్నమాట.
సో, అప్పుడు మనం కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాల తర్వాత దింపేసుకోవటమే. ఇందాక వేయించుకున్న చామదుంపల పులుసు ఆ గిన్నెలోనే కొంచెమే ఆయిల్ ఉంచి మిగిలిన తీసేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఈ చామదుంపలు వేయించుకున్నవి కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. సో రెండు నిమిషాలు మిక్స్ చేసిన తర్వాత దాంట్లో ఎర్ర కారం కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే కంప్లీట్ అయిపోద్దండి.
ఇంకా ఇదైతే కొంచెం లైట్‌గా పొడి మసాలా అన్నది ఇంకోటి స్పెషల్‌గా తను మేకింగ్ చేసుకుందయితే వేసేసిందండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది ప్రతి రెసిపీ కూడా.
టేస్ట్ అయితే ఇరక్కొట్టేసిందనమాట.
అట్ the same టైం దీంట్లో తను ఇంట్లో చేసుకున్న ఒక మసాలా కూడా యాడ్ చేసిందనమాట.
నిజం చెప్తున్నాను. నేను టేస్ట్ చేసిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను కాబట్టి, అసలక సింపుల్‌గా ఇంత ఈజీగా కుకింగ్ చేసేసుకోవచ్చా అనిపిచ్చేసింది.
సో టేస్ట్ అయితే అద్దిరిపోయిందని చెప్పొచ్చు. అండ్ తర్వాత మీకు ప్రాసెస్‌లన్నీ చూపించటానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే తన రెసిపీస్ అన్నవి చాలా డిఫరెంట్‌గా ఉంటాయి.
అంటే ఒకసారి అన్నీ రెడీ చేసుకొని మనం వంట దగ్గర నుంచుంటే ఏదైనా కానీ సింపుల్‌గా అయిపోతుంది గదా!
అండ్ టేస్ట్ కూడా బాగుంటాయి. నేను తన వీడియోస్‌లో చూస్తుంటాను కాబట్టి సో స్పెసిఫిక్‌గా మీకు చూపించాలి మన వీడియోస్ ద్వారా అనైతే అనుకున్నాననమాట.
అట్లే అన్నమాట. సో, ఇక్కడ భోజనం పెట్టేసుకొని ఇద్దరం కూర్చున్నాము. అండ్ తర్వాత మూడు రెసిపీస్ అంటే నాకు చెప్పాను గదండీ చట్నీ బాగా నచ్చింది ఇడ్లీలో అని.
ఈ ట్రస్ వచ్చేసి ఆల్రెడీ షార్ట్ వీడియోస్‌లో ఉంటది. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
ఇడ్లీలో చట్నీ నేను రైస్‌లో గూడా తింటున్నాను.
ఆహ్, తర్వాత వచ్చేసి మార్నింగ్ ఇడ్లీలో వేసిన చట్నీ ఉంది కదండీ!
ఎందుకు పారు నీకు సాంబార్ నచ్చదా అంటే, అది కాదబ్బా నాకు చట్నీ నచ్చింది.
అది నాకు చాలా బాగా నచ్చిందని చెప్పాను కదా! సో అదే వేసుకొని తింటున్నాననమాట.
నీకు మార్నింగ్ గూడా చెప్పాను గదా!
ఇక అదే అంటుంది సుచి, ఏమే నేను చక్కగా మూడు కూరలు చేస్తే నువ్వు తినకుండా చట్నీ వేసుకొని తింటున్నావేంటి అంటే, లేదబ్బా నాకు చెప్పాను కదా మార్నింగ్ బాగా నచ్చింది అనేసి, అయినా ఇన్ని కూరలు ఎందుకే చేయటం అంటే, నువ్వు ఉన్నా లేకపోయినా మా ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే మా హస్బెండ్‌కి బాక్స్ కడతాను, నేను బాక్స్ కట్టుకెళ్తాను, సో ఇవన్నీ అలవాట్లు ఉన్నాయి మాకు అనేసి అయితే తను చెప్తుందనమాట.
అది ముందు తిని తిందాం అన్నంలో ఎలా ఉంటదో చూద్దాం అనేసి పెట్టుకున్నాను అని చెప్తున్నాను. ఇంకా చాలా సేపు మాట్లాడుకుంటూ అలా టైం స్పెండ్ చేశామండి. సో, ఈవినింగ్ భాస్కర్ గారు మూవీకి తీసుకెళ్తానంటున్నారంటే, వద్దే టైం ఇంట్లోనే స్పెండ్ చేద్దామంటే, ఆగు చక్కగా జాలీగా ఎళ్ళి రావచ్చు అని అయితే చెప్తుందనమాట. సో, తర్వాత వచ్చేసి ఇక్కడ ఆహ్, తోటకూర, పెసరపప్పు ఆహ్, రెండు మిక్స్ చేసి కర్రీ వండిందిగా.
ఇక తోటకూర అయితే చాలా బాగుంది, పొడి పొడిలాడుతూ అండ్ ఫ్రై కానీ ఏదైనా.
అది కూడా చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బావుందండి కర్రీ అయితే.
సో మీరు ట్రై చేయండి ఒకవేళ, చక్కగా చూడండి.
సో, అదే చెప్తున్నాననమాట.
చామదుంపలు ఒక్కసారి ఉడకబెట్టించుకుంటే రెండు రెసిపీలకి హెల్ప్ అవుతుంది.
ఆహ్, ఇక నువ్వు సాంబార్ ఏసుకొని టేస్ట్ చేసి చెప్పు అనేసైతే అంటుంది.
ఇక మేమైతే మూవీకి బయలుదేరామన్నమాట. సో చక్కగా మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేసాం. కాసేపు పడుకొని లేచాను నేనైతే. హిట్ మూవీ అండి, నాని గారిది.
కిటికీస్ పెట్టేసాయి మొక్క.
హుహు.
నేను కొంచెం టైటి ట్రైలర్‌లో చూసి ఏ ఏ అని అరుస్తుంటారు కదా నాని గారు.
స్మెల్ బాగుందా చూడు.
స్మెల్ ఇదిగో పువ్వు.
సో అట్లా ఇంకొన్ని బిట్స్ ఉంటే బాగుండేదేమో మూవీలో అనిపించింది. ఉంటవి కానీ ఇంకా ఎక్కువగా ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకు.
बोला ना वो नहीं आता.
సో మూవీ అయితే నాకైతే నచ్చిందండి. కొంచెం హిట్ టూ కంటే త్రీ డిఫరెంట్
హా.
मैंने बोला ना तेरे को.
అన్నమాట. సో ఇక సుచి అయితే ఏ అని అరుస్తారు కదా నానిగారు, అక్కడ కొంచెం భయపడిపోయింది, ఒకేసారి ఉలిక్కి పడింది అనమాట. ఇక కింద వాళ్ళ ఏమంటారు, కింద గార్డెన్ టైప్లో అయితే అపార్ట్మెంట్కి ఉంటుంది కదా, సో తను వేసుకున్న మొక్క అంట అది. అవైతే కోసిందండి పూలు. తర్వాత ఇక్కడ తన ఇంటి పక్కన కొంచెం ప్లాంట్స్ ఉంటే తను పెట్టుకున్నవి, సో అవైతే కోసుకుంటుంది. అండ్ ఆ ప్లాంట్ నాది కాదే, సో తనేమనదులే అని చెప్తుందనమాట ఇక్కడ. సో ప్లాంట్స్ ఇగోండి ఇవన్నీ సుచి వాళ్ళ ఇంట్లో. నేను గార్డెన్ టూర్ కూడా చేద్దాం అనుకున్నాను కానీ స్టిల్ కుదరలేదన్నమాట. చక్కగా మన కిచెన్లో వేస్ట్ అంతటినీ కూడా యూజ్ చేసుకొని మంచిగా గార్డెన్ అయితే చక్కగా ఇచ్చేసుకోవచ్చు. అండ్ సుచితో మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తున్నాను. అండ్ తర్వాత వాళ్ళ ఇంట్లో బొమ్మలు కూడా, వేద చిన్న పాప కాబట్టి చాలానే ఉన్నాయన్నమాట. టెడ్డీ బేర్
కట్టుకోవడం.
చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇంట్లో సూది మల్లి ఇంత ఇంత ఉండేవి చెట్టు పందిరి. నాకు చిన్నప్పుడు పువ్వులు కోసి లెక్క పెట్టడం ఇష్టం. ఇవాళ హండ్రెడ్ పూసాయి, ఇవాళ త్రీ హండ్రెడ్ పూసాయి అని మా అమ్మ వాళ్ళు తిట్టేవాళ్ళు, అలా లెక్క పెట్టకూడదు ఎప్పుడు అని. అప్పుడు ఏం తెలియదు, పెట్టదు. ఇప్పటికీ పెద్దగా ఏదో తెలిసినట్టుగా.
ఫ్యాన్ వేసుకోపోయారా సుచి గారు?
ఫ్యాన్ వేస్తే కనకాంబరాలు లైట్ వెయిట్ కదా.
ఆ!
నాకు చెప్పబోతున్నా అదే.
కట్టడం ఎక్కడ నేర్చుకున్నావు? ఆ!
ఇందాక చిన్న ఈ ఢిల్లీ కనకాంబరం చెట్టు నాకు చూపించాను కదా, నేను మొక్కలు దొంగను బేసికల్లీ.
ఆ! ఓకే.
చేతులు దురదొస్తే ఎక్కడైనా మొక్క కనిపిస్తే, బట్ మెయింటెనెన్స్ బాగా చేయకపోయినా తెచ్చేసుకుంటా ముందర.
హ్మ్.
అలా అది మా మమ్మీ మా తమ్ముడు వాళ్ళు రెంట్కు ఉండేవాళ్ళు, ఆ ఇంటి బయట తీసుకొని వచ్చా.
హ్మ్. హ్మ్.
టూ ఇయర్స్ అవుతుంది.
ఒకవేళ సుచి గారు మీ వీడియోస్ మన ఛానల్లో వాళ్ళు చూస్తే పరిస్థితి ఏంటి?
వాళ్ళు చూడరు, ఎవరికి నేను బ్లాగర్ అని తెలియదుగా. ఏడేళ్ళ నుంచి చేస్తూ కాదు, అపార్ట్మెంట్ బయట ఉంది.
కాదు, నా ఛానల్లో చూస్తే? ఆ! ఓకే.
సో కోసుకొచ్చా, టూ ఇయర్స్ అయింది. టూ సమ్మర్స్ పూలు పూస్తున్నాయి, ఇన్ని ఇన్ని పూలు పూస్తాయి బేసిక్గా.
హ్మ్.
సో అప్పుడు విరజాజులు కూడా పూయడం స్టార్ట్ చేసాయి.
హ్మ్.
నేనే వేసి కట్టడం నేర్చుకున్నా స్లోగా. మొదట్లో గ్యాప్ గ్యాప్గా కట్టా, ఇప్పుడు పర్వాలేదు పెట్టుకునేలా కడతా. మా మమ్మీ చెప్పింది, సన్నదారం తీసుకుంటే ఇలాగా మూడు వరుసలు వేసుకో, పూలు కట్ అవ్వవు.
హ్మ్. ఓకే.
ఇలా సన్నగా ఉందనుకో కట్ అయిపోతుంది షార్ప్గా. అండ్ నీకు కట్టుకోవడానికి కూడా ఫెసిలిటీ నీట్గా ఉంటుంది పట్టుకొని.
హుహు.
అలా ఏదో నాకు వచ్చినంత.
బాగా కట్టా. అంటే నాకు మల్లెపూలు కట్టడం తప్ప కనకాంబరాలు వేసి కట్టడం రాదు.
నాకు కింద అలా ముచ్చుకలతో మల్లెపూలు ఉంటే నేను కట్టలేదు ఎప్పుడు.
ఓకే.
ఇక్కడ మాకు గుమ్మంలో అప్పుడప్పుడు గ్లాస్కో పావు కేజీ ఏదో అమ్ముతాడు వచ్చి, ధైర్యం లేదు కొనడానికి, ఎప్పుడైనా ట్రై చేయాలి.
హ్మ్. ఓకే.
మీరైతే చూడొచ్చు సుచి కట్టినటువంటి మాల చాలా గుత్తగా కట్టిందండి. నేనైతే మల్లెమాల కూడా ఇంత గుత్తగా కట్టలేను, ఎందుకంటే నాకు కొంచెం వెడం వెడంగా వస్తాయి. కొంతమంది చక్కగా గుత్తగా కడుతుంటారు మల్లెపూల మాల కూడా. సో నేను కొన్ని షార్ట్ వీడియోస్ అన్నవి యూట్యూబ్లో చూస్తూ ఉంటాను, ట్రై చేయాలి ఈసారి నేను కూడా. అండ్ నైట్ డిన్నర్ వచ్చేసి దోశలు అయితే వేసుకున్నాం అనమాట. సో నేను ఒక రెండు దోశలు అయితే తిన్నాను. అండ్ పిల్లలకి, తనకి, భాస్కర్ గారికి అందరికీ దోశలే కావాలంటే సో దోశలు అయితే వేసేస్తుంది. ఇక దాంట్లో ఒక పుట్నాల పొడి అయితే చల్లుతుందనమాట. సో చెప్తున్నాను కదా, ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను తనని అడిగి మీతో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ ఈ వీడియోస్ కంప్లీట్గా మీరు చూస్తూ ఉంటే నచ్చుతున్నాయనే అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం వీలైతే కామెంట్స్ ఆన్లో పెట్టడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు కొంచెం నేను ఫ్రీగానే ఉంటాను కాబట్టి. సో మీరు అక్కడ ఏమైనా ఇలా రెసిపీస్ గురించి సంబంధించి ఇది కావాలి అనుకుంటే సో కామెంట్ చేయొచ్చు. అండ్ అంటే డౌట్స్ ఏమైనా ఇంకా బెటర్గా ఉంటే కనుక. అండ్ తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను మ్యాక్సిమం చెప్పేశానండి. మన లాంగ్ వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాను. ఒకసారి మీరు చెక్ చేసుకుంటే ప్రాబ్లం అయితే ఉండదు. చెక్ చేయకపోతే అడగండి, నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను.